మన్ననలు పొందిన నెల్లూరు సరయు ఆటో షోరూమ్ నూతనంగా రెనోవేట్ చేసి టూ పాయింట్ ఓగా అందుబాటులోకి తీసుకువచ్చామని, దసరా సందర్భంగా ప్రత్యేక ఆఫర్లను అందిస్తున్నామని అధినేత రాజ్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా చిరంజీవి యువత, జనసేన కార్యకర్తలను ప్రత్యేకంగా ఆహ్వానించారు. దసరా పండుగకు ప్రత్యేక ఆఫర్లను అందిస్తున్నామని, ముఖ్యంగా ఎలక్ట్రికల్ వాహనాలపై నలభై వేల డిస్కౌంట్ అందిస్తున్నామని తెలిపారు. ప్రతి ఒక్కరూ సరయు షోరూమ్ ఆదరించాలని కోరారు.
ఈరోజు సరయు ఆటో నూతనంగా రెనోవేట్ చేయించుకుని టూ పాయింట్ ఓ ప్రారంభించాము. ఆ సందర్భంగా వచ్చేసి మా పాత స్నేహితులైన చిరంజీవి యూత్ వాళ్ళని, అలాగే జ- నెల్లూరు జిల్లాలోని జనసేన సంబంధించిన ఇన్ఛార్జీలు అందరినీ కూడా పిలిపించి ఈరోజు చిన్న గెట్ టుగెదర్ పార్టీ పెట్టుకున్నాము. ఇక్కడ వాళ్ళందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఆ, చిరంజీవి యువత సభ్యులు ప్లస్ జనసేన సభ్యులు, మీరు తెలిసిన ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరినీ కూడా బండ్లు మన షోరూంలో దసరాకి కొనేటట్టుగా రికమెండ్ చేయాలని కోరుకుంటున్నాను. దసరాకి మంచి ఆఫర్స్ మన దగ్గర ఉంటాయి. ముఖ్యంగా ఎలక్ట్రికల్ బైక్స్, ఇప్పుడు పొల్యూషన్ కోసం అనుకోండి, పెట్రోల్ పెరిగిన ప్రైజెస్ వల్ల అనుకోండి, ఈరోజు పెట్రోల్ అనేది చాలా పెద్ద భారము. దానికి ఒకే ఒక సొల్యూషన్ ఏంటంటే ఎలక్ట్రికల్ బైక్స్. విడా అనేది ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ అండి. కంప్లైంట్స్ జీరో కంప్లైంట్స్. నేను గత సంవత్సరం నుంచి వెహికల్స్ అమ్ముతున్నాను, జీరో కంప్లైంట్స్. మంచి ఆఫర్ రన్ అవుతుంది ఇప్పుడు ఫార్టీ థౌజండ్ డిస్కౌంట్తో విడా. ఒక్కసారి ఛార్జ్ చేసుకుంటే హండ్రెడ్ అండ్ టెన్ కిలోమీటర్స్ అండి. వచ్చి ఒక్కసారి టెస్ట్ రైడ్ చేస్తే మీకే అర్థమైపోతుంది బండి పెర్ఫార్మెన్స్ అనేది. సో ఈ దసరాకి ప్రతి ఒక్కరూ మాకు సరయు ఆటో కస్టమర్లు అందరూ కోఆపరేట్ చేయాలా. ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎవరైనా సరే నెల్లూరు జిల్లాలో మీకు తెలిసిన కానీ బంధువులు కానీ ఎవరైనా బండి కొంటుంటే సరయు ఆటో కానీ రెఫర్ చేస్తే వాళ్ళతో పాటు మీరు వచ్చారంటే వాళ్ళకి ఇచ్చే దసరా ఆఫర్స్ కాకుండా మీకు మేము ఫుల్ ట్యాంక్ పెట్రోల్ చేసి ఇస్తామండి. రెఫరల్ ప్రోగ్రామ్ ఇది. దీన్ని ప్రతి ఒక్కరు వాడుకోవాల్సిందిగా కోరుచుకున్నాము. ఎందుకంటే సింపుల్ విషయం, ఒక్కసారి వాళ్ళతో పాటు మీరు వచ్చారంటే మీకు ఫుల్ ట్యాంక్ పెట్రోల్ వచ్చిందంటే ఆల్మోస్ట్ వన్ మంత్ మీరు పెట్రోల్ కొట్టించబడలేదు. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు వాడుకొని ఈ దసరాకి సరయు ఆటోని ఆదరించాలని చెప్పి కోరుకుంటున్నాము. జనసేన చిరంజీవి యువత వాళ్ళు కూడా ముఖ్యంగా మాకు సపోర్ట్ చేయాలా, మేము మీ showroom mega showroom, so help చేయాలని చెప్పి కోరుకుంటున్నాము.
ఈరోజు సరయు గ్రూప్స్ అధినేత రాజ్ కుమార్ గారి పిలుపు మేరకు ఆయన నెల్లూరు జిల్లా చిరంజీవి యువత గౌరవ అధ్యక్షుడిగా చిరంజీవి యువతను అందరినీ పిలిచి గెట్ టుగెదర్ పెట్టడం జరిగింది.
ఈ దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సరయు షోరూంలో ప్రతి ఒక్కరూ బైక్ కొనాలని చెప్పి నెల్లూరు జిల్లా మెగా ఫ్యామిలీ అభిమానులందరికీ నెల్లూరు జిల్లా చిరంజీవి తరపున మేమందరం పిలుపునిస్తున్నాం. ఎందుకంటే రాజ్ కుమార్ గారు చిరంజీవికి చేసినటువంటి సేవలు ఎనలేనటువంటిది. ఎందుకంటే ఆయన ఎప్పుడు అది ఏ కార్యక్రమాన కావచ్చు, లేదు మెగా ఫ్యామిలీలో ఏ హీరో నెల్లూరుకు వచ్చినా ఆయన ముందుండి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారు. అందులో భాగంగా నెల్లూరు జిల్లా చిరంజీవి యువత సభ్యులైతేమి, జనసేన పార్టీ జన సైనికులైతేమి ప్రతి ఒక్కరూ సరయు హీరో షోరూమ్ని ప్రతి ఒక్కరూ ఆదరించి ఆ షోరూంలో ప్రతి ఒక్కరూ బైక్ కొనాలని చెప్పి ప్రతి ఒక్కరికి నెల్లూరు జిల్లా చిరంజీవి తరపున తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you very much.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.